మన రక్షకులు మన విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైనటువంటి నామములో షాలేము మినిస్ట్రీ తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. చాలా సంతోషం, చక్కని సమయంలోనికి మనం వచ్చాం. ఇది చాలా విలువైనటువంటి సమయము. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య పరిచర్యలోనికి మనం వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవా, మీ పాదాలకి వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ కొద్ది సమయంలో మీ పాదముల చెంతకొచ్చి ఉండగా ప్రభువా, మా ప్రార్థనను మీరు ఆలకించండి. వీక్షిస్తున్నటువంటి బిడ్డలతో మీరు మాట్లాడి మీరు మహిం పొందుకొని కృప చూపించమని, నీ దాసుడినైనటువంటి నన్ను మీ పక్షం నిలబెట్టుకొని నా నోటిని నీ బోరగా వాడుకొని నా ప్రభువా నీ బిడ్డలతో మాట్లాడమని క్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేసి బ్రతిమలాడుచున్నాం తండ్రి, ఆమేన్. చూద్దాం లేఖన భాగములలో నుండి కొద్ది మాటలు మనం ధ్యానం చేసినట్లయితే, ముందుగా అందరిలో ఒక ఆశ, అందరి హృదయాలలో ఒక ఆశ కలిగి ఉంటాం. ఏంటి ఆశ అంటే, సంఘము అభివృద్ధి చెందాలి అన్నటువంటి ఆశ అందరిలో కలిగి ఉంటారు. ప్రియులారా గమనించండి, వంద మంది ఉన్నటువంటి సంఘము వేల సంఖ్యలో పెరగాలని, వేల సంఖ్యలో ఉన్నటువంటి సంఘము ఇంకా కొన్ని వేల మంది వచ్చి ఆ సంఘములో చేరాలని ఆశ కలిగి జీవిస్తూ ఉంటారు. ఆ ఆశ నెరవేరటానికే సభలు ఏర్పాటు చేస్తూ ఉంటారు, మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ ఉంటారు, ఉపవాస కూడికలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. నిజమే ప్రియులారా, గమనించండి, లోకస్తులు సంఘస్థులు కావాలని, నామకార్థులు నమ్మకస్తులు కావాలని, సంఘస్థులు సేవకులు కావాలని, దైవ సేవకులు అనేకులను లోకములోనికి పంపించి లోకములో ఉన్నటువంటి ప్రజలను దేవుని వైపుకు మళ్లించగలిగినటువంటి గొప్ప సాధనలుగా చేయాలన్నటువంటి ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటుంది ప్రియులారా. అందుకే ఈ సభలు ఏర్పాటు చేస్తూ ఉంటారు, వార్షిక కూడికలు ఏర్పాటు చేస్తూ ఉంటారు, రకరకాల మీటింగ్స్ని మనం చూస్తూ ఉంటాం. నిజమే. అయితే లేఖన భాగములు ఏం చెబుతూ ఉన్నాయి? మనం అభివృద్ధి చెందాలి అంటే, సంఘము విస్తరించబడాలి అంటే లేఖన భాగాలు ఏం చెబుతూ ఉన్నాయి? నామకార్థులు నమ్మకస్తులు కావాలి అంటే, లోకస్తులు సంఘస్థులు కావాలి అంటే లేఖన భాగములు ఏం చెబుతూ ఉన్నాయి చూద్దాం. పరిశుద్ధ లేఖన భాగములలో నుండి కొన్ని మాటలు మనం చూసినట్లయితే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. చూడండి, నేను చదువుతున్నాను. అన్యజనులు మిమ్మలను ఏ విషయములో దుర్మార్గులని దూషించుతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గల వారై ఉండవలనని మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచూ ఉన్నాను.
ప్రియులారా గమనించండి, ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటయ్యా అంటే, అన్యజనుల మధ్యలో మంచి ప్రవర్తన కలిగి జీవించండి. దేవుని మీద ఆధారపడి పాపపు జీవితంలో నుండి పరిశుద్ధ జీవితంలోనికి వచ్చి మారు మనస్సు పొంది బాప్టిజము పొంది దేవుని సన్నిధిలో జీవిస్తున్నటువంటి మనమందరిమీ కూడా అన్యుల మధ్యలో దేవునిని గుర్తెరగనటువంటి ప్రజలు ఉన్నారు. దేవుడంటే వారికి ఎవరో తెలియదు, నిజమేంటో సత్యమేంటో వారికి తెలియదు. వారి మధ్యలో జీవిస్తున్నటువంటి నీ ప్రవర్తన మంచి ప్రవర్తన అయి ఉండాలి. నీ ప్రవర్తన ఎలా ఉండాలంటే అన్యజనులకు మేలుకరంగా ఉండాలి. నీ ప్రవర్తనను చూసి నీ దేవుని నువ్వు ఆరాధించేటటువంటి దేవునిని మహిమపరిచేటటువంటి విధముగా నీ ప్రవర్తన ఉండాలి. నీ నోటి మాటలు అలా ఉండాలి, నీ హృదయ ఆలోచనలు అలా ఉండాలి, నీ కంటి చూపు అలా ఉండాలి, నీ స్నేహాలు అలా ఉండాలి. నిజమే ప్రియులారా, గమనించండి, అన్యజనుల మధ్యలో మన ప్రవర్తన ఎలా ఉంది ఎప్పుడైనా గమనించారా? రోమీయులకు రాసినటువంటి పత్రికలో రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో ఇలా అంటాడు కదా, మీ ప్రవర్తనను బట్టియే కదా నా నామము దూషించబడుతుంది. నీ ప్రవర్తన దేవునికి మహిమ తీసుకొచ్చేటటువంటి ప్రవర్తనగా ఉన్నదా? దేవుని నామాన్ని దూషింపజేసేటటువంటి ప్రవర్తనగా ఉన్నదా? అన్యజనులకు నీ నడవడిక, నీ నోటి మాటలు మేలుకరంగా ఉన్నాయా? లేకపోతే వారి హృదయాలను గాయపరిచేటటువంటి విధముగా ఉన్నాయా? అందుకే అంటున్నాడు, అన్య జనుల మధ్యలో మంచి ప్రవర్తన కలిగినటువంటి వారై ఉండండి. మీ ప్రవర్తన చూసి నీ దేవునికి మహిమ కలుగుతుంది. అంత మాత్రమే కాదు, నీ ప్రవర్తనను చూసి అన్య జనులు కూడా నిజమైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారని ఆయన వైపు దృష్టి ఉంచి నువ్వు ఆరాధించేటటువంటి స్థలములో నీతో కలిసి ఆరాధించటానికి ఆ బిడ్డల హృదయంలో కూడా ఒక మార్పు కలుగుతుంది. దానికి కారణము నీ ప్రవర్తనయే. దీనిలో ఏ సందేహం లేదు ప్రియులారా. మంచి ప్రవర్తన కలిగి జీవించండి. మరొక మాటను గనక మనం గనక చూసినట్లయితే దెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక, దెస్సలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. సమాధానకర్తయగు దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరుసునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును ప్రభు అయిన యేసుక్రీస్తు రాకయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. బాగా గమనించండి, ఇక్కడ అంటున్నటువంటి మాట ఇరవై రెండవ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, ప్రతి విధమైన కీడును దూరముగా ఉండండి, సమాధానకర్తయగు దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధులు పరుసునుగాక అంటున్నాడు. ప్రతి విధమైనటువంటి కీడుకి నువ్వేం చేయాలంటే దూరముగా ఉండాలి. ఇది దేవునికి ఇష్టము లేనటువంటిది, నేనెందుకు దానికి దగ్గరగా జీవించాలి? దేవునికి ఇష్టము లేనటువంటిది నేను దూరం అయిపోవాలి. యవనస్తుడైనటువంటి యోసేపు గారు మనకు అందరికీ బాగా తెలుసు. పోతీఫర్ భార్య వచ్చి పాపానికి ప్రేరేపణ కలిగించినప్పుడు పాపానికి దూరముగా పరిగెత్తాడు. ప్రియులారా గమనించండి, ఈరోజు దేవునికి ఇష్టము లేనటువంటివి నువ్వు ప్రతి విధమైనటువంటి కీడు అంటున్నాడు. నీకు ఇబ్బందిని కలుగజేసాయి, నిన్ను గోతిలో దోసేసేటటువంటి, నిన్ను బంధకాలలోనికి పంపేసేటటువంటి ఈ ప్రతి విధమైనటువంటి కీడుకి నువ్వు దూరంగా ఉంటున్నావా, సమీపముగా ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. నీ కుటుంబం అభివృద్ధి చెందాలి అన్నా, నీ బిడ్డల అభివృద్ధి చెందాలి అన్నా, నువ్వు వెళ్ళేటటువంటి సంఘము అభివృద్ధి చెందాలి అన్నా, ఆ సంఘము విస్తరించబడాలి అన్నా నీ ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఆ ప్రవర్తన ఎలా ఉండాలంటే అన్యజనుల మధ్యలో మంచి ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తిగానే ఉండాలి. రెండవది, ప్రతి విధమైనటువంటి కీడుకి నువ్వు దూరంగా ఉండాలి, పారిపోయేటటువంటి వ్యక్తిగా ఉండాలని ఆ లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా గమనించండి, యోసేపు గారిని మనం గనక చూసినట్లయితే తండ్రి దగ్గర ఉన్నప్పుడు తండ్రికి ఎంతో అన్నదమ్ముల గురించి సమాచారాన్ని ఇస్తూ పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించి తండ్రి చేత ఆ ప్రేమింపబడినటువంటి వాడు, రంగురంగుల అంగీలు వేసుకున్నటువంటి వాడుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ అతనికి ఆ వస్త్రము రంగురంగుల వస్త్రములు తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఆ నూతన వస్త్రములతో అలంకరించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ అతను బానిసగా వెళ్ళినప్పుడు బానిస వస్త్రము ధరింపజేశారు. బానిసగా ఉన్న తర్వాత ఆ వస్త్రము పోయిన తర్వాత ఆ ఖైదీ వస్త్రం వచ్చేసేసింది, సరసాల వస్త్రం వచ్చేసేసింది. ఆ వస్త్రము తర్వాత మరల యజమానుడు రాజవస్త్రం వచ్చేసేసింది. ప్రియులారా గమనించండి, ఏ దేశానికైతే బానిసగా వెళ్ళాడో యోసేపు తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు, పాపానికి దూరముగా వెళ్ళిపోయాడు. ఆ దేశానికి ప్రధానమంత్రి అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నీ పరిశుద్ధతను గనక నువ్వు గనక కాపాడుకోగలిగినట్లుగైతే నువ్వు ఏ ప్రాంతంలో నివసించినా నువ్వు విస్తరించబడతావు, అభివృద్ధి చెందుతావు, ఆశీర్వదించబడతావు అని చెప్పట్లో ఏ సందేహం లేదని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. నేను రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి, మనం గనక గమనించినట్లుగైతే అన్యజనుల మధ్యలో మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అంత మాత్రమే కాదు, ప్రతి విధమైనటువంటి కీడుకు నువ్వు దూరముగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తున్నాయి. మూడవది గనక మనం గనక గమనించినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండండి. ఎలా అంట? ధనాపేక్ష లేనిటువంటి వారై. చాలామందిని గనక మనం చూసినట్లయితే ఏమి చేసినా పర్వాలేదు, ధనాన్ని సంపాదించాలన్నటువంటి ఆలోచన కలిగి ఉంటారు. ఇక్కడ కనుక గమనించినట్లయితే ధనం మీద ఆపేక్ష లేనటువంటి వారై మీరుండాలి, కలిగిన వాటితో తృప్తి పొంది జీవించగలిగినటువంటి వారిగా ఉండాలి. ఏదైతే కలిగి ఉందో అది ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెబుతూ దానితోటే తృప్తి చెందేటటువంటి వారిగా ఉండాలి. మీరు ధనం మీద ఆపేక్ష లేనటువంటి వారిగా కనుక ఉన్నట్లుగైతే లేఖన భాగంలో సెలవిస్తుంది, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎడబాయనని ఆయనయే చెప్పెను కదా. నిజమే ప్రియులారా, ఈరోజు ధనాన్ని ఆశిస్తున్నావేమో, ధనాన్ని పెంచటానికి ఆ వడ్డీ వ్యాపారం చేస్తున్నావేమో, లేకపోతే ధనాన్ని ఆ కూడబెట్టుకోవటానికి ఆ ఆ లోకము వైపు చూస్తున్నావేమో, లేకపోతే ధనాన్ని సమకూర్చుకోవటానికి మోసకరమైనటువంటి మార్గాలు ఎంచుకుంటున్నావేమో. ఇక్కడ అంటున్నాడు, ధనాపేక్ష లేనటువంటి వారై ఉండండి, కలిగిన దానితో మీరు తృప్తిగా జీవించినట్లుగైతే నేను ఏమాత్రము నీకు కొదువ చేయను, ఏమాత్రము నిన్ను విడువను, ఏమాత్రము నీకు కొదువ లేకుండా నేను కాపాడుతానంటున్నాడు. నిజమే ప్రియులారా, ఎలా ఉంటున్నాం మనము? ధనాపేక్ష కలిగినటువంటి వారిముగా ఉంటున్నామా? ఉన్న దానితోనే తృప్తి కలిగి జీవించేటటువంటి వారిముగా ఉంటున్నామా? దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇక్కడ మనం అభివృద్ధి చెందాలన్నటువంటి ఆశ మాత్రమే కాకుండా మనం ఎలా అభివృద్ధి చెందాలి, లేఖన భాగములు ఏం చెబుతూ ఉన్నాయి? మన ఇంటిలోకి మనం ఒక మంచి ఫ్యాన్ కొన్నామంటే దానికి ఒక మాన్యువల్ ఇవ్వబడుతుంది. దాన్ని ఎలా ఉపయోగించాలనో, ఎలా ఉపయోగిస్తే ఎక్కువ కాలం పనిచేస్తుందో ఒక మాన్యువల్ ఇస్తాడు. ఒక కుక్కర్ కొన్నామంటే దానికి ఒక మాన్యువల్ ఉంటుంది, దాన్ని ఎలాగో పని చేయించాలన్నా, ఎలా పనిచేస్తే ఎక్కువ కాలం ఉంటుందో. లేకపోతే ఒక టీవీ కొన్నామనుకోండి, ఆ టీవీకి ఒక మాన్యువల్ ఉంటుంది. కానీ దేవుడు సృష్టించినటువంటి సృష్టికర్త మనకు ఒక మాన్యువల్ ఇచ్చాడు, అదే బైబుల్. మనం ఎలా జీవించాలి, ఎలా ఈ లోకంలో అభివృద్ధి చెందాలి, ఎలాగా పరలోకానికి వెళ్ళాలి, ఈ మాన్యువల్ ప్రకారం, ఈ పరిశుద్ధ గ్రంథం ప్రకారం నువ్వు గనక జీవించినట్లుగైతే ప్రియులారా గమనించండి, మన జీవితానికి ఎలాగో మార్గదర్శి అయినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథం ప్రకారం నువ్వు జీవించినట్లయితే నువ్వు ఈ లోకంలో జీవించగలిగినటువంటి వ్యక్తిగా ఉంటావు, అభివృద్ధి చెందగలిగినటువంటి వ్యక్తిగా ఉంటావు, ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిగా ఉంటావు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. చూడండి, హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలోనే పదమూడవ అధ్యాయము పదహారో వచనంలో మనం కనుక చూసినట్లయితే, పదిహేడవ వచనంలో కనుక మనం చూసినట్లయితే ఇలాగ రాయబడి ఉంటుంది, ఉపకారమును ధర్మమును చేయక మర్చిపోకండి. నువ్వు మర్చిపోకుండా ఉండేటటువంటి విషయం ఒకటి చెబుతున్నాడు, ఉపకారము ధర్మము చేయకండి, చేయకుండా ఉండకండి అంటున్నాడు. ఎదుటి వారికి ధర్మము చేయకుండా ఉండకండి, సహాయము చేయకుండా ఉండొద్దు మీరు. దయచేసి గమనించండి, ఇక్కడ అంటున్నాడు ఉపకారమును ధర్మమును చేయక మర్చిపోకండి. మర్చిపోకుండా సహాయము చేసేటటువంటి వ్యక్తులుగా మీరుండాలి. మనం సహాయము చేసేటటువంటి వారిముగా ఉంటున్నామా? ఎవరి దగ్గర నుంచి అయినా సహాయాన్ని పొందుకునేటటువంటి వారిముగా ఉంటున్నామా? దేవుని దగ్గర నుంచి సహాయం అడిగేటటువంటి వారిముగా ఉండాలి. అనేకులకు సహాయము చేసేటటువంటి వారిముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇంకొక మాట కూడా అదే మాటలో మనం గనక గమనించినట్లుగా పదిహేడవ వచనంలో, మీ పైని నాయకులు ఉన్నవారు లెక్క అప్పచెప్పవలెనని మీ ఆత్మలను కాపాడు కాయుచున్న వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాటలు విని వారికి లోబడి ఉండండి. నీ మీద నాయకులు ఉన్నారు, వారిని దైవ సేవకులు అంటారు, వారిని పరిచారకులు అంటారు. వారు దుఃఖముతో ఆ పని చేయకూడదు ప్రియులారా. వారి మాటలకు విలువిచ్చేటటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి, వారి మాటలకు లోబడగలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. నీ ప్రవర్తనను చూసి, లోబడినటువంటి నీ ప్రవర్తనను చూసి ఆ నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నీ సంఘం అభివృద్ధి చెందుతుంది. ప్రియులారా గమనించండి, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే నాలుగు విషయాలు మనం చూసాం. ఏంటి అంటే, సంఘస్థులు లోకస్తులు సంఘస్థులు కావాలన్నా, నామకార్థులు నమ్మకస్తులు కావాలి అన్నా, సంఘస్థులు సేవకులు కావాలి అన్నా, సంఘము విస్తరించబడాలి అన్నా అన్యజనుల మధ్యలో మంచి ప్రవర్తన కలిగినటువంటి వారిమిగా ఉండాలని. రెండవది కనుక మనం గమనించినట్లయితే ప్రతి విధమైనటువంటి కీడుకి దూరముగా ఉండేటటువంటి వారిమిగా ఉండాలని. మూడవది కనుక మనం గమనించినట్లయితే ధనాపేక్ష లేనటువంటి వారిమిగా మనం ఉండాలని. నాలుగవది కనుక మనం గమనించినట్లయితే ఉపకార ధర్మము చేయుట మరిచిపోకూడదని. ఐదవది కనుక మనం గమనించినట్లయితే నీ పైనున్నటువంటి నాయకులు సేవకులకు నువ్వు లోబడగలిగినటువంటి వ్యక్తిగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. అలాగా నీవు జీవించినట్లయితే నీ కుటుంబముతో పాటు నీ సంఘము, నీ సంఘముతో పాటు నీ కుటుంబము విస్తరించి ఆశీర్వదించబడునుగాక. ఆమేన్. ప్రభు ఈ కొద్ది మాటలు దీవించి దేవుడు ఆశీర్వదించునుగాక.